హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మా పిల్లలకి ఇష్టమైన చారు బంగాళదుంపల కుర్మా అయితే చేస్తున్నానండి. చేశాను. బంగాళదుంపలు అయితే నేను ఉడకబెట్టుకుని వండించుకున్నానండి. చక్కగా నేను తొక్కలు అయితే తీసేసుకున్నానండి ఉడకబెట్టుకుని బంగాళదుంపలని. చూడండి ఎంత నీట్గా ఉన్నాయో, బాగా అయితే ఉడికినాయి మనకి. ఇదిగోండి ఇలా చితిపేసుకుంటున్నాను నేను. బంగాళదుంపల కూర అయితే చాలామంది అయితే పిల్లలు అయితే తినరు. చక్కగా ఇలాగ కుర్మా చేసి పెడితే మా పిల్లలకి చాలా ఇష్టం అండి ఇదైతే కుర్మా. సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి. కారం కూడా వేసుకుంటున్నాను. ఈ రెండు అయితే కలిపేసుకుంటున్నాను నేను. మనం ఎప్పుడైనా పసుపు ఇలా బంగాళదుంపల కుర్మాలోను ఇలాగ ఇందులో వేయకూడదండి, తాలింపులో వేయాలి. మనం ఇందులో అయితే పసుపు వాసన అనేది వచ్చేది మనకి కుర్మా.
ఇదిగోండి చారు అయితే నేను కాసుకుని తాలింపు పెట్టేసుకున్నాను. చూసారండి ఎంత బాగుందో చారు. బంగాళదుంప కుర్మా చేసుకుంటున్నాను కదండి. చారు అయితే తాలింపు పెట్టేసుకున్నాను. ఇప్పుడు నేను కుర్మా అయితే తాలింపు పెట్టుకుంటున్నాను. వేరుశనగ గుళ్ళు తాలింపు ఖర్చులు అయితే వేసుకున్నాను. జీలకర్ర కూడా వేసుకున్నాను. కరివేపాకు కూడా వేసుకున్నాను. వెల్లుల్లిపాయలు అయితే వేసుకుంటున్నాను. ఎండుమిరపకాయలు కూడా వేసుకుంటున్నాను. కొంచెం పసుపు అయితే వేసుకుంటున్నాను. ఇందాక మనం పసుపు వేసుకోలేదు కదండి. అయితే అయిపోయిందండి. ఇదిగోండి ఇందాక బంగాళదుంపలు నేను కుర్మా చేసుకుని వండించుకున్నాను కదండి, అది అందులో వేసుకుంటున్నాను.
అంతేనండి, అయిపోయిందండి బంగాళదుంపల కుర్మా. నేనైతే చేసి చూసి చెప్తాను ఎలా ఉందో. చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉంది. నాకు అది చాలా బాగా నచ్చిందండి.
ఈరోజైతే యాస్విని, ఆదిత్య వీళ్ళిద్దరూ వాళ్ళ అమ్మ కూడా వచ్చారండి, ముగ్గురు వచ్చారు. వీళ్ళ అమ్మ అయితే చాకలు పెళ్ళికి అయితే వెళ్ళిందండి. వీళ్ళిద్దరూ అయితే ముంజికాయలు కావాలా పెద్దనాన్న అంటున్నారు. ముంజికాయలకి అయితే వీళ్ళిద్దరూ అయితే తీసుకెళ్తున్నానండి. వెళ్దామా యాస్విని? అయితే వెళ్దామా ముంజికాయలకి మనం? హాయ్ చెప్పండి సార్. వెళ్దామా ముంజికాయలకి వెళ్దామా అయితే నాండి. చెట్టు దగ్గర అయితే ముంజికాయలు అయితే కొడతామైతే చూపిస్తామండి మీకు.
ఖాళీగా ఉన్నాయి ఎక్కువ. అవునా? ఇది ఎక్కడ జాగ్రత్త చూడు. కొన్నాక రా. అయిపోయా? 5 కాయలు తెస్తావు. లేండి, కూర్చోండి. తినాలి మీరు గమ్మునే. అశ్విని, వర్షం వచ్చేద్ది మళ్ళీ, బాగాలేదు కాలం. గమ్మున తింటే వెళ్ళిపోదాం. ఇదిగో మళ్ళీ ఇంకొక కాయ నీకు. నువ్వు టప్ టపలా ఇచ్చేయాలి.
మెల్లగా తింటే.
మీరా తినాలా? వేస్తున్నాం మరి.
మొట్టమొదటి వేసినట్టుంది.
నువ్వు తినలేదు కదా. ఎలాగున్నాయి? తీగున్నాయా కాయలు? బాగున్నాయా? ఇదిగో పైన ఇదిగో అశ్విని, తినండి గమ్మున. అయితే ఎలాగున్నాయి కాయలు? బాగున్నాయా? తీగున్నాయా?
అయితే స్టైల్ కటింగ్ చేయించుకున్నావా? ఎవరు వేయించారు?
మా నాన్న.
నాన్న వేయించాడా? బాగుందిరా నీకు. వేసవకాలం కదా అందుకని మోడల్గా వేయించుకున్నావు నువ్వు.
నువ్వు కూడా వేయించుకుంటావా?
నేను వేయించుకోను, మోడల్లో వేయించుకోను నేను, సింపుల్గా.
మా పెద్దనాన్న అయితే మేము ముంజుకాయలు అడిగామని కొడుతున్నాడండి మా కోసం. నేను, మా పెద్దనాన్న, మా తమ్ముడు, మా చిన్నాన్నయ్య, మా పెద్దన్నయ్య, మేము అందరం వచ్చామండి. హాయ్ అండి, మేమైతే మా పెదనాన్ని ముంజుకాయలు కొట్టమంటే ముంజుకాయలు కొట్టాడు. ముంజుకాయలు అయితే చాలా బాగున్నాయి.
యస్విని, ముంజికాయలు కొట్టమన్నారు కదా, ఎలాగున్నాయి? బాగున్నాయా? తీగున్నాయా? అయితే తీగున్నాయా? తినండి మరి గమ్ముని. ఇవన్నీ మీకోసమే, తినాలి మీరు గమ్ముని. అర్థమైందా? గమ్ముని తింటే గమ్ముని వెళ్ళిపోదాం మనం. అర్థమైందా ప్రవీణ?
నానా.
ఎలాగున్నాయి ముంజికాయలు? బాగున్నాయా?
తీయగున్నాయి నానా. సరే నానా.
మీకోసం కష్టపడి తాటి చెట్టు ఎక్కి కొడుతున్నాను. ఇదిగో. తినాలి మీరు. ఇదిగో కాయలు దగ్గర తినాలి, తినాలి, తినాలి. అశ్విని.
నేను తినేస్తున్నా.
ఏ, నువ్వు సరిగ్గా తినవే, అలా పడేస్తున్నా.
తింటున్నా.
సరిగ్గా తిను. అయితే తినవే గమ్ముని స్వీట్గా. అక్క తినేస్తుంది ఇక్కడ.
ఇదిగో నాన్న గుజ్జు.
బుట్ట తీసుకో. సరిపోయినాయా అశ్విని? సరిపోయినాయి కూడా కొట్టినా చెప్పాలి మరి. తింటారు ఇంకా? అయితే నువ్వు తినపోవాలి ఇవన్నీ కొట్టేటప్పుడు.
మొత్తం. అది అయిపోయింది. అగో, చూడు అని అది చూడు ఎలాగుందో. కొట్టినట్టే ఉంది, తిన్నట్లేదు. నాన్న పెద్ద కొట్టు.